హాయ్ అండి, welcome to my channel. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ ఆలోచన ఆచరణ. ముకుందాపురం అనే ఊర్లో అరవిందుడు అనే యువకుడు వ్యవసాయం చేసుకుంటూనే గ్రామం అభివృద్ధి కోసం ఎంతో సేవ చేసేవాడు. ఆ గ్రామస్తులు ప్రతిరోజు గోదావరి మధ్య ఉండే లంకలో పనులకు వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళు. గ్రామానికి ఏటుగట్టుకి మధ్య కాలువ ఉండేది. ఆ కాలువను దాటడానికి తాటి చెక్క వంతెన వేశారు. ఆ తాటి వంతెన మీద నడుస్తూ అప్పుడప్పుడు కొంతమంది కాలు జారి కాలువలో పడిపోతూ ఉండేవాళ్ళు. అందువల్ల కాలువ పైన వంతెన నిర్మాణం చేయాల్సిందిగా పంచాయతీని కోరాడు అరవిందుడు. అందుకు నిధులు లేవని చెప్పారు పంచాయతీ సభ్యులు. పోనీ గ్రామస్తులంతా చందాలు వేసుకొని వంతెన నిర్మించుకుందాము స్వయంగా అంటే ఎవరూ ముందుకు రాలేదు. అందువల్ల అరవిందుడు తన సొంత సొమ్ముతోటే ఒక బల్లకట్టు తయారు చేయించాడు. దాన్ని నడిపేందుకు ఒక మనిషిని పెట్టాడు. ఆ వ్యక్తికి నెల నెల జీతం ఇచ్చేందుకు ఊరి పంచాయతీ అంగీకరించింది. కాలువ దాటడానికి తాటి చెక్క పోయి బల్లకట్టు రావడంతో గ్రామస్తులు కూడా చాలా ఆనందించారు. అదే గ్రామంలో ఉండే నాగేంద్ర అనేవాడికి ఎవరు ఏ పని చేసినా కూడా విమర్శించటమే అలవాటు. కాలువ పైన వంతెన నిర్మించక ఈ బల్లకట్టేస్తే సరిపోతుందా, దీనివల్ల పంచాయతీకి జీతం ఇవ్వడం వల్ల నష్టం జరుగుతుంది, ఆ నిధులన్నీ కూడా వృధా పోతాయి అంటూ విమర్శించాడు. ఆ మాటలు ఆ నోట ఈ నోట అరవిందుడు చెవికి చేరినా కూడా ఏమీ అనలేదు. ఓసారి అరవిందుడు ఎద్దుల బండిలో పొరుగురికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ ఏటుగట్టు వెంట కొంతమంది ఆ ఊరి వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళని పిలిచి బండి ఎక్కించుకున్నాడు అరవిందుడు. వాళ్ళల్లో నాగేంద్ర కూడా ఉన్నాడు. ఎడ్లు పరిగెత్తకుండా నెమ్మదిగా నడుస్తూ ఉంటే కంచి కొలంతో వాటిని కొట్టి అదిలించాడు అరవిందుడు. అది చూసి నాగేంద్ర, అలా ఎడ్లను కొట్టి పని చేయించడము ఓ గొప్పేనా, వీపు మీద ప్రేమతో నిమిరితే అవే చెప్పిన మాటలు వింటాయి అంటూ అలవాటు ప్రకారంగా విమర్శించాడు. నాగేంద్ర అరవిందుడు ఇప్పటికీ ఏమీ అనలేదు. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఎడ్లు నత్తనడక నడుస్తూ ఉంటే చూసి అరవిందుడు నాగేంద్రతో, నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తోంది, నేను వెనక కూర్చుంటాను, నువ్వు ముందుకొచ్చి బండి నడుపు అన్నాడు. నాగేంద్ర ఉలికిపడి, బండి నడపడం నాకు చేత కాదు అన్నాడు కంగారుగా. ఎడ్లను ఎలా మచ్చిక చేసుకోవాలో తెలిసిన వాడికి బండి నడపలేవా అన్నాడు అరవిందుడు ఆశ్చర్యంతో. దారి తెలిసినంత మాత్రాన మోటారు శకటాన్ని నడపడం అందరికీ చేత అవుతుందా అన్నాడు నాగేంద్ర. అప్పుడు అరవిందుడు ప్రశాంతంగా నవ్వి ఇలా అన్నాడు, ఓ మంచి పని చేయాలన్న ఆలోచన, ఎలా చేయాలన్న ఊహ అందరిలో ఉంటాయి. వాటిని ఆచరణలో పెట్టడంలోనే కష్టం అంతా ఉంటుంది. ఆలోచన వేరు, ఆచరణ వేరు. నీటిలో దిగితే కానీ లోతు తెలవనట్లే ఓ పనిని ఆచరిస్తే కానీ దానిలో ఉండే సాధక బాధకాలు తెలిసిరావు. ఇతరులు చేసే పనిని విమర్శించటం తేలికే, ఆ పనిని స్వయంగా చేయడమే కష్టం. విమర్శ కోసమే చేసే విమర్శలు హానిని కలిగిస్తాయి. వాటి వల్ల ఓ మంచి చేయాలనుకునే వారు కూడా వెనక్కి తగ్గే ప్రమాదం ఉంటుంది. అరవిందుడు తన పొరపాటును సున్నితంగా ఎత్తి చూపడంతో నాగేంద్ర తన తప్పు తెలుసుకున్నాడు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఏ విషయంలోనూ అనవసరంగా అనాలోచితంగా విమర్శలకు పూనుకోకపోవడమే కాక ఇతరులు చేసే మంచి పనులకు తను కూడా తన వంతు సాయం చేయడం.